Sir, your delivery sir.
Alexa, what's the time?
Hi uncle.
ఎక్కడున్నా?
మెట్రోలో ఉన్నా బేబీ. నువ్వు?
ఇప్పుడే షవర్కి వెళ్తున్నాను.
ఆ వీడియో కాల్ ఆన్ చేయొచ్చు కదా, ఇప్పుడే చూడాలి నేను.
No way.
I want see the birthday girl.
Evening వస్తావు కదా, అప్పుడు చూద్దు కానీ.
Sorry రే, మనకి ఇదేమైనా కొత్త అలవాటేగా. ప్లీజ్ రా.
ఏం కాదు, వెయిట్ చేయి. వెయిట్ చేయడంలోనే థ్రిల్ ఉంటుంది.
రే సిద్ధు, కనిపిస్తలేదురా.
ప్రీతి లైన్లో ఉంది.
ఏం చూపిస్తుంది నేను అంతగానం? ఏది నాకు కూడా చూపి.
నా పక్కన అమ్మాయిలు అంటే ప్రీతికి నచ్చదు.
వర్క్ వర్క్ వర్క్, మనమంతా చాలా బిజీ.
మనకున్న టైం కన్స్ట్రెయింట్ లైఫ్ స్టైల్ వల్ల మన సోషల్ ఆబ్లిగేషన్స్ ఫుల్ఫిల్ చేయడం చాలా కష్టం. యూఎస్లో ఉన్న కజిన్ మీ పెళ్ళికి రావడం కుదరట్లేదా? క్లయింట్ లొకేషన్లో ఉన్న మీ గర్ల్ ఫ్రెండ్ మీ బర్త్డేకి రాలేకపోతుందా? మీ ఇన్లాస్ ప్లేస్లో ఉన్న మీ పాప మిమ్మల్ని మిస్ అవుతుందా? ఇవి రొటీన్గా మనం ఫేస్ చేసే ఇష్యూస్. అందుకే యాప్ట్రీ టెక్నాలజీస్ వాళ్ళు ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు ఆ brand new app See you. ఈ యాప్ ద్వారా మీ కజిన్ మీ పెళ్ళికి వర్చువల్గా అటెండ్ అయ్యి మీ గెస్ట్ రిసీవ్ చేసుకోవచ్చు. మీ గర్ల్ ఫ్రెండ్ మీ బర్త్డే పార్టీకి వచ్చి మీతో ఫొటోస్ దిగొచ్చు. మీ పాప పక్కన మీరు కూర్చొని కార్టూన్స్ చూడొచ్చు. Hologram technology and three D imaging ద్వారా మీరు వర్చువల్గా ఏ ప్లేస్ అనుకుంటే ఆ ప్లేస్కి వెళ్ళొచ్చు. ఆల్రెడీ ఈ సెగ్మెంట్లో కొన్ని యాప్స్ అండ్ టెక్నాలజీస్ ఉన్నా ours is a most portable and scalable app.
Sorry.
And right now this app is currently the hottest thing in the world. దాదాపుగా టెస్టింగ్ పూర్తయింది. తొందరలోనే మనం బీటా వర్జన్ రిలీజ్ అయిపోతున్నాం.
Well guys, that
Coding కుమ్మే bro. Bye guys.
Siddhu, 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 presentation మధ్యలో ఫోన్ కాల్స్ ఏంద్రా?
ఏంటి?
సైలెంట్ లో పెట్టుకోవచ్చు కదా.
ప్రీతి డిన్నర్ రమ్మని మెసేజ్ చేసిందిరా. It's a birthday you know.
అయితే పోతున్నావా? సర్ప్రైజా? చాలా కళ్ళున్నారా నీలో.
Baby, I'm very sorry రా, ఈరోజు నేను డిన్నర్ రాలేకపోతాను. నేను బెంగళూరుకి వెళ్ళాల్సి వస్తుంది. ప్లీజ్ don't mind నానా, లవ్ you.
Sir bouquet.
అబ్బో, గట్టిగానే ప్లాన్ చేసిండు.
ఎయిర్పోర్ట్ రీచ్ అయ్యావా?
I'm at the airport రా. అదే ఫ్లైట్ టైం అయింది.
Siddhu, I really miss you యార్.
Miss you too baby, love you.
I love you more baby.
నేను ఎప్పుడు ఈ క్షణాన్ని ముందుంటే నువ్వేం చేస్తావు?
I know you have some work.
అవును, చాలా హెక్టిక్ వర్క్, కానీ వచ్చిందంటే మాత్రం బర్త్డే కల్లా చూసేవాడిని కదా. ఛ, మంచి ఛాన్స్ మిస్ అయ్యానులే.
ఇలాగే అంటా కానీ రావు.
ఒకవేళ నీ ముందుకొస్తే వచ్చేసాను అనుకో, ఆల్మోస్ట్ నీ ముందున్నాను అనుకో. ఏ ప్రీతి, ప్రీతి
సిద్ధు, సిద్ధు ఎయిర్పోర్ట్లో ఉన్నానన్నా. One second. Siddhu, Siddhu, Siddhu.
Preethi
నాలుగు రోజుల్లో యాప్ బీటా టెస్టింగ్, పది రోజుల్లో యాప్ లాంచ్ పెట్టుకుని ఇట్లా దాగి పండుకునేవేంద్రా నువ్వు? ఆడ మేనేజర్ ఆగమాగమైతుండు. లే ఫస్ట్ లేరా, స్నానం చేసిరాపో పోరా.
వెళ్దామా?
ఇట్లే వస్తావా?
ఎందుకు? ఓ
ప్యాంట్ వేసుకో. నా లెక్క డివోర్స్ వరకు పోకుండా బ్రేకప్ తోటి సరిపెట్టినావు, సంతోషించు.
బ్రో, నువ్వు వెళ్ళేసరికి వాళ్ళిద్దరు ఏ పొజిషన్లో ఉన్నారు?
డీటెయిల్స్ ఉంటే బాగుంటుంది కదా.
నాకు డౌట్ బ్రో, వాళ్ళని అలా చూసినప్పుడు ఎగ్జాక్ట్గా నీకేమనిపించింది? సడన్ సర్ప్రైజ్లు అంట, ఏంటో.
నా కొడకా, అమ్మాయిల గురించి మాట్లాడతారా నువ్వు? అమ్మాయి మీద కామెంట్ చేస్తారా? మూసుకో.
అరే ఊర్లో పోయేవన్నీ నెత్తి మీద వేసుకుంటావేట్రా? ఎవడి కోపం ఎవడి మీద చూపించా? చూసినావా ఏమైందో? గిట్లనే అవుతుంది.
స్కూటీ కిసి
ఏం బిక నీకను.
What the hell? Venky, are you okay? Venky, are you okay?
రేయ్
ఏయ్ అన్నాపు.
రేయ్
ఏయ్ ఏంట్రా పబ్లిక్ లో న్యూసెన్స్? రా పద బండెక్కు.
సార్,
నమస్తే ఎస్ఐ గారు.
ఓ సంజయ్ గారు, ఏంటి ఎలా వచ్చారు? మీ ఫాదర్ గురించేనా? మీకు ఎన్నిసార్లు చెప్పాలి సార్, అరవై ఏళ్ళు దాటిన తర్వాత మిస్సింగ్ కేసులన్నీ సూసైడ్ కేసులే అని.
యాక్చువల్లీ నేను వచ్చింది మా నాన్నగారి కోసం కాదు, మా అబ్బాయి కోసం.
మీ అబ్బాయా?
మీ తాతయ్య కోసం పనులన్నీ మానుకుని స్టేషన్ చుట్టూ తిరుగుతున్నాను. ఇప్పుడు నువ్వు వాడు తయారయ్యావు. ఇంపార్టెంట్ బిజినెస్ మీటింగ్ జరుగుతుంటే మధ్యలో ఫోన్, మీ అబ్బాయిని పోలీసులు తీసుకెళ్లారని.
ఇప్పుడు మీ బాధ ఏంటి? నేను అరెస్ట్ అయినందుకా, లేదంటే మీ బిజినెస్ మీటింగ్ మిస్ అయినందుకా?
సిద్ధు,
మరి బాగి నువ్వు బండి తీరా.
నేను వెహికల్ తీసుకురాలే, మీ నాన్నతోటి వచ్చిన.
సిద్ధు, మనకంటూ సొంత ఇల్లు ఉంచుకుని బయట ఉండటం ఏంట్రా? పదల్దాం.
అవసరం లేదు నాకు.
అసలు ఈ ప్రాబ్లం ఏంట్రా?
సిద్ధు,
ఆయన మతిస్థిమితం లేక ఇంట్లో నుండి వెళ్ళిపోతే నేనేం చేయాలి? పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చాను, తెలిసిన వాళ్ళతో ఎంక్వైరీ చేస్తున్నాను, ఇంకా ప్రయత్నం చేస్తూనే ఉన్నాం కదరా. కనీసం ఒక్క ఫోన్ అన్నా మాకు చేసావరా? మీ అమ్మ నీ కోసం బాధపడుతుంది. You don't have any concern on us.
ఆ కన్సర్న్ మీకునుంటే తాతయ్య అసలు ఇల్లు వదిలి వెళ్ళేవాడే కాదు.
సిద్ధు వద్దురా.
మరి బాగి నువ్వు ఆగు. ముందెళ్ళి ఆయన ఇంటికి తీసుకురండి, అప్పుడు చూద్దాం.
నీకు ఫేస్బుక్ లేదా?
లేదు.
ఎందుకు లేదు?
మ్మ్, ఎందుకో తెలియలేదు.
ఉంటే మన ఫొటోస్ పెట్టుకోవచ్చు కదా.
పెట్టుకుంటే
అందరూ చూస్తారు కదా.
మ్మ్, చూస్తే
బోలెడని లైక్స్ వస్తాయి.
మ్మ్, లైక్స్ వస్తే ఏమవుతుంది? అదే బోలిడన్ని లైక్స్ వస్తే ఏమవుతుంది?
మ్మ్, ఏమో తెలీదు.
హ్మ్, చూసావా, నీకే అర్థం కాలేదు, అందుకే నాకు లేదు.
అయితే నువ్వు ఫోన్ వాడవా?
నేను వాడను,
ఎందుకు వాడవు?
అవసరం అనిపించలేదు.